హలో అండి, welcome to Divya Reviews. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక ఇది వచ్చేసి తొలి ఏకాదశి రోజు అనమాట. తొలి ఏకాదశి రోజు మేము ఎలా ఎలా పూజ చేసుకున్నాము అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఇక మేము ఎక్కడికి వెళ్ళాము అనేది కూడా మొత్తం ఈ వీడియోలో అయితే చూపించేస్తాను అనమాట. అండ్ ఇప్పుడైతే ఇక మా పూజ అయితే జరుగుతుందనమాట. ఇక ఫస్ట్ అయితే ఇక నేనైతే పూజ అయితే చేసేసాను అనమాట. ఆ తర్వాత ఇక కొబ్బరికాయ కొడదు రండి అని చెప్పి ఇక పిలిచానమాట. ఇక వచ్చేసారండి. ఇక ఒక్కళ్ళని కొట్టమంటే చూసారా, ముగ్గురు కలిసి కొడుతున్నారండి ఆ కొబ్బరికాయని. మీరే చూడండి అసలు ఎంత అల్లరి చేస్తారండి. ఇక మా పిల్లలు అయితే నేనంటే నేను అని చెప్పి ఇద్దరు పోటీ పడి చేస్తున్నారనమాట. ఇక పూజ వాళ్ళ నాన్నతో కలిసి ఇక అన్ని ప్రతిదీ దగ్గరుండి నేనే చెప్పాలన్నమాట, అలా చేయు ఇలా చేయు అని చెప్పేసి. ఇక టైం వచ్చేసి నైన్ అవుతుందనమాట. ఇక నైన్ ఓ క్లాక్ ఇక అలా పూజ అయితే కంప్లీట్ అయింది కంప్లీట్ అయిందండి. ఇక ఫస్ట్ అయితే మా పిల్లలకి ఇంకా మా వారికి ఆకలేసేస్తుందంట, అందుకోసం చెప్పేసి ఇక అదేంటి పెలా పేలాలతో ప్రసాదం చేసేసి పెట్టేసామన్నమాట. పేలాలు బెల్లము కలిపేసి ప్రసాదం చేసి పెట్టేసాము. ఇక వాళ్ళు హారతి కొబ్బరికాయ అన్నీ కూడా ఇచ్చేసారనమాట. ఆ తర్వాత ఇక మళ్ళీ వెంటనే ప్రసాదాలు చేయడం అయితే చేసామన్నమాట. ఇక బెల్లం పాయసము, అలాగే ఫ్రెష్గా కాచిన నెయ్యి అండ్ తర్వాత నిమ్మకాయ మామిడికాయ కలిపిన పులిహోర అయితే ప్రిపేర్ చేసామన్నమాట. ఇక దేవుడి ముందు మళ్ళీ లెవెన్ అవుతుందన్నమాట టైం. ఇక ఆ టైం కల్లా కూడా మేము ప్రసాదాలని ప్రిపేర్ చేసేసి మళ్ళీ దేవుడి ముందు పెట్టేసి ఇక నీట్గా నైవేద్యం సమర్పించేసి ఇక హారతి అనేది అయితే ఇచ్చేసామన్నమాట. ఇక అలా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం ఏంటి అని చెప్పి ఆలోచిస్తున్నాం అనమాట. ఇక మాకు దగ్గరలోనే ఉంటుందన్నమాట భైరవునిపాడు విలేజ్ అనేది. ఇక అక్కడ లక్ష్మీ నరసింహస్వామి గుడి అయితే ఉంటుందన్నమాట. చాలా ఫేమస్ అండి, వాక్కులు చెప్తూ ఉంటారు. ఇక రోజు మేము సాగర్ అంటే అప్పుడప్పుడు వెళ్ళొస్తూ ఉంటాము, చూస్తాము, కానీ టెంపుల్ని ఎప్పుడు వెళ్ళలేకపోయామన్నమాట. ఇక ఈసారి వెళ్దామని చెప్పి డిసైడ్ అయ్యామన్నమాట. ఇక మేమైతే ఇక ఆ టెంపుల్కి వెళ్దాము అని చెప్పేసి డిసైడ్ అయ్యామన్నమాట. అండ్ అది వచ్చేసి మాకు ఒక సెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట మేము ఉన్న దగ్గర నుంచి. ఇక అక్కడికి వెళ్దామని చెప్పి అనుకున్నాము. ఇంక ఇక్కడైతే ఇక మా మదర్ అయితే ఇక పూజ అనేది చేస్తున్నారనమాట. ఇక హారతి అనేది ఇచ్చేసాము. ఇక అందరం కలిసి ఇక మళ్ళీ ఒకసారి దేవుడికి నమస్కారం అయితే చేసుకున్నాం అనమాట తొలి ఏకాదశి రోజు. ఇంకా మా పిల్లలతో మేమైతే ఇలా పూజ అయితే చేసామన్నమాట. ఇదిగోండి ఒక్క చోట అయితే ఉండనే ఉండడనమాట మా పూర్విక్. నేను అది చేస్తాను ఇది చేస్తాను అని చెప్పి అంటూనే ఉంటాడండి. ఎందుకంటే ఇప్పుడు కూడా నేను వాయిస్ ఇస్తున్నాను కదా, ఇంకా అలా చూస్తూ ఉన్నాడనమాట, ఏమేం చేయాలా అని చెప్పి గమనిస్తున్నాడు అనమాట. అదిగోండి ఇక మేమైతే టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. చాలా ఫేమస్ టెంపుల్ అనమాట ఇది వచ్చేసి. ఇంకా వాక్కులు కూడా చెప్తూ ఉంటారనమాట, ప్రతిరోజు చెప్తారంట. నైన్ టు ఫోర్ పిఎం అయితే వాక్కులు చెప్తూ ఉంటారు, ఎక్సెప్ట్ గురువారం ఒక్కరోజు చెప్పారంటండి. ఇంకా అక్కడే అనమాట. ఇక కాలభైరవ స్వామి గుడి ఉంది, అలాగే ఇక ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉందనమాట. ఇంకా అక్కడికి కూడా వచ్చేసామన్నమాట. మనకి రోడ్కి పక్కనే ఉంటాయన్నమాట ఈ టెంపుల్స్ అన్నీ కూడా. ఒక్క దగ్గరకు వస్తే చాలు అనమాట, అన్ని టెంపుల్స్ని విజిట్ చేసి వెళ్ళొచ్చు అనమాట. అలాగే పోలేరమ్మ టెంపుల్ కూడా ఉందనమాట. అదిగోండి అక్కడ కనిపించేది వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి అనమాట. ఆంజనేయ స్వామి గుడి దగ్గరకు వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇక మేమైతే ఇప్పుడైతే మాచర్ల టౌన్కి అయితే వచ్చేసాము. అక్కడ ఇక ఇది వచ్చేసి రామప్ప గుడి అనమాట. రామప్ప గుడి అంటే ఇక శివాలయం అనమాట. శివాలయంకి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే పెద్ద పెద్ద విగ్రహాలు ఉంటాయి, శివుడు పార్వతి.
ఇలా
తొలి ఏకాదశి రోజు మేమైతే ఒక ఐదు గుళ్ళు అయితే విజిట్ చేసామన్నమాట. ఇలా మా పూజ అయితే జరిగిందండి. Thank you.